అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రీతమ అవతార్ మెహర్ బాబా పంతొమ్మిది వందల అరవై ఒకటి మే ఏడవ తేదీన గురుప్రసాద్లో మూడు వందల మంది పిల్లలకు దర్శన భాగ్యాన్ని కలిగించారు. ఆ దర్శన భాగ్య విశేషాలు మనం తెలుసుకుందాం. మెహర్ బాబా పంతొమ్మిది వందల అరవై ఒకటి మార్చి ఇరవై రెండో తేదీ ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాలకి బాబా తన స్త్రీ పురుష మండలి వారితో కలిసి మెహ్రాచాత్ నుండి పూణే బయలుదేరారు. ప్రారంభంలో మెహర్జీని తప్ప బయట ప్రపంచానికి సంబంధించిన ఎవ్వరినీ కూడా దర్శనానికి అనుమతించని కారణంగా గురుప్రసాద్లో నిశ్శబ్దంతో కూడిన ప్రశాంతత రాజ్యమేలింది. ఆ తర్వాత నారిమన్ దాదా చాంజీ జిమ్ మిస్త్రీలకు వారాంతాలలో రావడానికి అనుమతి లభించింది. అదేవిధంగా ఆర్నవాజ్, కేటీ ఇరానీ వచ్చేవారు. కానీ బాబాలో ఉదాసీనత ఇంకా కొనసాగుతూనే ఉంది. బాబాని వినోదింపజేయడానికి గురుప్రసాద్లో ఫ్రాన్సిస్, పెండు, మెహర్దాస్, విష్ణు బాబాతో పేకాట, కేరమ్స్ ఆడించేవారు. అలాగే పింగ్ పాంగ్ ఆటను కూడా ఆడేవారు. ప్రమాదంలో తుంటి ఎముక దెబ్బ తినడం వల్ల బాబా ఎక్కువసేపు నిలబడలేకపోయేవారు. అందువలన ఒక ఎత్తైన బలను ఆనుకుని ఆడేవారు బాబా. సాయం సమయాలలో బాబా గురుప్రసాద్ ముందు వరండాలో స్త్రీలతో కలిసి కూర్చునేవారు. మార్చి ఇరవై ఆరో తేదీ నుండి మండలివారు బాబాను కారులో నలభై నిమిషాల పాటు బయటికి తీసుకెళ్లేవారు. ఉదయం ఎనిమిది గంటలకు బాబా పురుష మండలి వారితో, సాయంత్రం ఆరున్నరకు స్త్రీ మండలి వారితో బయటకు వెళ్ళేవారు. బాబాను ఎవరూ కలవకూడదనే నిషేధం ఉన్న కారణంగా బాబా మండలి వారితో బహిరంగ స్థలాల్లో నడిచి వెళ్ళేటప్పుడు ఎవరైనా బాబాను గుర్తించడం జరిగితే వారు అత్యంత గౌరవంగా పక్కకు తప్పుకునేవారు. బాబాకు ఏమాత్రం భంగం కలిగించకూడదనే భావం వారిలో కనిపించేది. అందువలన బాబా వైఖరి క్రమంగా మెరుగైంది. శారీరకంగా కూడా చెప్పుకోదగ్గ మెరుగులు కనిపించాయి. ససూన్ హాస్పిటల్లో రేడియాలజిస్టుగా పనిచేస్తున్న డాక్టర్ దీక్షిత్ ఏప్రిల్ నెల మొదట్లో బాబాను క్షుణ్ణంగా పరిశీలించాడు. అందులో భాగంగా ఎక్స్రేలు తీశాడు. జీర్ణాశయానికి సంబంధించిన నాళముల పరీక్షను కూడా చేయించాడు. గురుప్రసాద్కు వచ్చే సందర్శకులపై ఆంక్షలు ఉన్నప్పటికీ ఏప్రిల్ ఇరవై మూడో తేదీ ఆదివారం ఉదయం ఒక ప్రత్యేకమైన పని కొరకు బాబాను కలవడానికి రంజుని అనుమతించారు బాబా.
కొన్నిసార్లు బాబా స్వయంగా ఇచ్చిన ఆదేశాలను తానే పక్కకు పెట్టేవారు. బాబా ప్రేమికులు ఆ రోడ్డు గుండా వెళుతున్నప్పుడు కూడా బాబా వరండాలో కూర్చునే అవకాశం ఉంది. కాబట్టి గురుప్రసాద్ లోపలికి తొంగి చూడకూడదు, ఆయన ఆదేశానికి ఎక్కడ ఉల్లంఘన జరుగుతుందో అన్నట్లుగా చాలామంది బండ్ గార్డెన్ రోడ్డు గుండా వెళ్ళడమే అనుకున్నారు. మెహర్ బాబా చివరకు తనను దర్శించుకునేందుకు తన ప్రేమికులను అనుమతించాలని నిర్ణయించారు. పంతొమ్మిది వందల అరవై ఒకటి మే నెలలో సోదరి మణిజా రాసిన ఫ్యామిలీ లెటర్లో ఇలా పొందుపరిచింది. బాబా తన అభీష్టం అనే అదృశ్యపు పగ్గాలతో తన ప్రేమికులను బద్ధులుగా చేసి తన ఏకాంతవాసానికి ఎంత మాత్రం భంగం వాటిల్లకుండా వాళ్ళు నడుచుకునేలా చేసుకున్నారు. బాబా ఈ మే నెల మొదటి వారంలో తన ఏకాంతవాసానికి తలుపులు కొద్దిగా తెరిచి ఆ తలుపులు సందుల్లో నుండి క్షణమాత్రపు దర్శనానికి అనుమతించాలనే భావనతో ఉన్నట్లు కనిపించారు అని సోదరి మణీజా ఫ్యామిలీ లెటర్లో రాశారు. ఆ విధంగా మే మూడో తేదీన బాబా తన దర్శనానికి గురుప్రసాద్లోనికి ప్రవేశించడానికి మొదటగా మహారాణి శాంతాదేవిని ఎంచుకున్నారు. దర్శనం కొరకు తన ప్రేమికుల హృదయాలు మౌనంగా కాంక్షిస్తున్నందున తన ఈ ఏకాంతవాస సమయంలో తన దర్శనానికే ఒకసారి అనుమతిని ఇచ్చేందుకు బాబా ప్రేమతో సమ్మతించారు. అలా పూణేలో ఈ దర్శన కార్యక్రమం బాబా ప్రేమతో సన్నిహిత సంబంధం ఉన్న ప్రేమికులకు మాత్రమేనని, సాధారణ ప్రజానీకానికి కాదని స్పష్టంగా చెప్పబడింది. బాబా అంతవరకు కనబరిచిన నిరాసక్తత నుండి మరలి మే ఏడవ తేదీ ఆదివారం నాడు ఒక విషయం పట్ల ఆసక్తి కనబరిచారు. అదే ఆ రోజు గురుప్రసాద్లో మూడు వందల మంది పిల్లలకు దర్శనమివ్వడం. బాబాలోని మహోన్నతమైన దైవేచ్ఛ తన ప్రేమికుల హృదయాలను హత్తుకుంటున్న సమయంలో తన ప్రేమికుల పిల్లలు బాబా హృదయాన్ని కదిలించారు. పిల్లల హృదయాలు పూర్తిగా ఆధారపడే లక్షణాన్ని కలిగి ఉంటాయి. ఆ విధంగా పిల్లలు తమ తల్లిదండ్రులపై పూర్తిగా ఆధారపడి ఉండడంతో వారిని సంరక్షించే బాధ్యతకు బద్ధులై తల్లిదండ్రులు ప్రవర్తిస్తారు. అయితే తల్లిదండ్రులు తమ బాధ్యతను నిర్వర్తించడంలో దైవీ మానవుని ఇచ్చపై పూర్తిగా ఆధారపడి ఉంటారు. అందువలన ఆ సంవత్సరం బాబా మొదట తనను దర్శించడానికి పిల్లలను అనుమతించారు. అప్పటి వరకు బాబా తన చుట్టూ ఉన్న పరిసరాల పట్ల, విషయాల పట్ల తీవ్రమైన నిరాసక్తత కనబరుస్తూ అనుభవించిన బాధ స్థానాన్ని ఆ పిల్లల మధ్య ఉన్న ఈ తరుణంలో బాబా ఎప్పటిలాగే ప్రతి విషయం పట్ల ఆసక్తి కనపరిచే ఆనందం భర్తీ చేసింది. ఆ వేడుక మధ్యాహ్నం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఆరు గంటల వరకు జరిగింది. పూణేలో ఉంటున్న ప్రేమికులకు చెందిన పన్నెండు సంవత్సరాల లోపు వయసు గల పిల్లలను ఆ వేడుకకు ఆహ్వానించారు. మరి చిన్నపిల్లల సంరక్షణ కొరకు ఆ పిల్లల కుటుంబ సభ్యులలో ఒకరిని అనుమతించారు. అందువలన బాబాకు పిల్లలకు మధ్య వెల్లివిరిసిన ఆనందదాయకమైన సాహచర్యం కనులారా చూసి ఆనందించే అదృష్టం వారికి లభించింది. ప్రసాదంగా చాక్లెట్లు కొని తెచ్చారు. ప్రతి క్యాండీని ఈల వేసేందుకు వీలుగా దాని చుట్టూ కాగితాన్ని చుట్టారు. ఆ వేడుక ప్రారంభించడానికి బాబా ఒక క్యాండీని తీసుకుని ఊదారు. దాని నుండి వచ్చిన ఈల శబ్దం అందరి దృష్టి బాబా వైపు మరల్చేలా ఆకట్టుకుంది. సర్దార్ రాస్తే తీసుకొచ్చిన ఒక అనాథ బాలుడు బాబా వైపు ఆశ్చర్యంగా చూశాడు. బాబా అతనికి ఒక చాక్లెట్నిచ్చి సర్దార్ రాస్తేతో ఈ క్యాండీ తీసుకుని ఊదు అన్నారు. బాలల మధ్యలో బాలుడు వైపో అన్నారు బాబా. రాస్తే ఆనందంగా ఆ క్యాండీని తీసుకుని గట్టిగా ఊదాడు. అతని ఈల శబ్దంతో ఇతర పిల్లల ఈల శబ్దం ఏదీ సాటి రాలేదు. గుల్నారు తన తొమ్మిది నెలల కూతురు మెహర్నాజ్ని తీసుకొచ్చింది. పాల్గొన్న పిల్లలందరిలోనూ ఆ పాప అతి చిన్నది, బాబాకు వరసకు మనవరాలవుతుంది. బాబా తమ్ముని కుమారులైన సౌరభ్ రుస్తుములిద్దరూ పదహారు సంవత్సరాల వయసువారు కనుక వారిని వేడుకకు ఆహ్వానించలేదు బాబా. బాబా వద్దకు గురుప్రసాద్ లోపలికి ప్రవేశం పొందడానికై సౌరభు, రుస్తుము ఇద్దరు కూడా తల్లి బిడ్డల వలె వేషాలు వేసుకుని వచ్చారు. చీర కట్టుకుని సౌరభు ఒక తల్లిలా వచ్చాడు. ఆ తల్లికి రుస్తుము పసిపిల్లవాడే వచ్చాడు. సౌరభు చీర కట్టుకుని వీపుపై రుస్తుముని ఎత్తుకుని గురుప్రసాదులో ప్రవేశించి నేరుగా బాబా వద్దకు వెళ్ళాడు. రుస్తుం చేతిలో పాలసీసా ఉంది. చాలా రోజులుగా ఆకలితో ఉన్నవాని వలె రుస్తుం శబ్దం చేస్తూ సీసాలోని పాలను తాగుతున్నాడు. ఇది చూసి ప్రతి ఒక్కరూ నవ్వుకున్నారు. కానీ కొంతసేపటి తర్వాత రుస్తుం బరువును మోయలేక సౌరభు కింద పడిపోవడంతో అసలైన తమాషా జరిగింది. సౌరభు కింద పడిపోయినా వీపున ఉన్న బిడ్డ అలాగే అతుక్కుని ఉంది. తక్షణం పడిపోయిన సౌరభు ఒడిలో తల్లి ఒడిలో బిడ్డ పడుకున్నట్లుగా రుస్తుం పడుకున్నాడు. సౌరభు రుస్తుం చేతికి పాలసీసా ఇచ్చాడు. ఈ తమాషా చూసి ప్రతి ఒక్కరూ ఆనందించారు. బాబా ఇద్దరికీ ఒక్కొక్క చాక్లెట్నిచ్చారు. మొత్తం మూడు వందల మంది పసివారిని బాబా కలిశారు. బాబా కొంతమందిని ముద్దు పెట్టుకున్నారు. మరికొంతమందిని తట్టి ప్రేమతో పలకరించారు. కొద్దిమంది బిడ్డలను ఒడిలోకి తీసుకున్నారు. అందరికీ క్యాండీలు పంచారు బాబా. నిజానికి ఈ కార్యక్రమానికి ఒక గంట సమయం కేటాయించినప్పటికీ అది గంటన్నర సేపు నడిచింది.
బాబా మెడలో పూల హారాలు వేయడం, ప్రణమిల్లడం నిషేధించబడ్డాయి. కానీ కార్యక్రమం చివరిలో మూడు వందల మంది బాలులు గట్టిగా అవతార్ మెహర్ బాబా కీ జై అంటూ జేజేలు పలికారు. చాలా నెలల తర్వాత ఎట్టకేలకు బాబా ఆ రోజు ఉల్లాసంగా కనిపించారు. ఆయన ముఖారవిందం దివ్య సౌందర్యంతో అలరారింది. ఆయన చిరునవ్వులు ఆనందం అనే సందేశాన్ని నలుదిశలా వ్యాపింపజేశాయి. ఆనాడు బాబాను చూసిన వారు బాబా అంతక్రితం వరకు ఎంత భయంకరమైన బాధను అనుభవించారు అనేది ఊహించలేరు. ఆయన చిరునవ్వు అనే తెర వెనక విషయాన్ని ఎవ్వరూ చూడలేరు. ఆయన దివ్యలీల అలాంటిది. అలా ప్రీతమ అవతార్ మెహర్ బాబా మే ఏడవ తేదీన మూడు వందల మంది పిల్లలకు దర్శన భాగ్యాన్ని ప్రసాదించారు. అవతార్ మెహర్ బాబా కీ జై. ప్రేమ.